Hello అండి, నమస్తే. ఇక్కడ చూసారు కదండి, చిన్న ఏజ్లోనే తెల్ల జుట్టు అనేది పూర్తిగా వచ్చేసింది అండి. మీకు ఎక్కడ చూసినా కూడా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది, blackhair అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఇలా చిన్న ఏజ్ నుంచి మనకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ వైట్ హెయిర్ అనేది ఎక్కువగా రావటం జరుగుతుంది. దీనికి ప్రాబ్లం కాలుష్యం కానీ లేదా మనం తినే ఫుడ్ వల్ల అయితే ఇంకా ఎక్కువగా వస్తుందండి చిన్న ఏజ్ వాళ్ళకు. అలాంటి వారికి కానీ పెద్ద ఏజ్లో మనకి వైట్ హెయిర్ ఎక్కువగా వస్తున్న వారికి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇక్కడ ట్రై చేసిన తర్వాతనే మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నాకైతే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అయిందండి. మీకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నాకు చాలా తక్కువ టైంలోనే మళ్ళీ blackhair అనేది వచ్చేసింది. ఇక్కడ పూర్తిగా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడనో ఒక్క దగ్గర మాత్రమే వైట్ హెయిర్ ఉంది, కానీ మిగతాదంతా కూడా blackhair అనేది వచ్చేసిందండి. ఇక్కడ నా హెయిర్కి వన్ టైం మాత్రమే అప్లై చేశానండి. చాలా వరకు వైట్ హెయిర్ అనేది పూర్తిగా తగ్గిపోయి హెయిర్ అనేది ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. దీనికి కారణం నేను ఇక్కడ ఉపయోగించేది ఒక్కటి వల్ల మాత్రమే నా హెయిర్కి ఇలా థిక్గా బ్లాక్ కలర్లోకి రావటం జరిగిందండి. ఇది గమ్ముగా గట్టిగా అతుక్కపోతుందండి. ఇది ఆయుర్వేదాల్లో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చూపించిన వెంటనే చాలామందికి అర్థమవుతుందండి. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. దీన్ని డైరెక్ట్గా మనము నోట్లోకి కానీ లేదా ఏదైనా ద్రవంగా కూడా తీసుకుంటారు కాబట్టి మన హెయిర్కి అప్లై చేయడంలో ఎలాంటి ప్రాబ్లం అయితే అస్సలకే ఉండదు. చాలామందికి దీని పేరు కూడా తెలుసండి. దీని కాస్ట్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ అండి. టెన్ రూపీస్కే నాకు ఇక్కడ సిక్స్ వచ్చాయి. దీని పేరు కూడా మీకు పూర్తిగా చెప్తానండి. దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా యూస్ చేస్తారు. నేను ఇక్కడ సిక్స్ వచ్చాయి, కానీ మనకి టూ రూపీస్కి ఒకటి కూడా దీని కాస్ట్ అనేది లేదు కాబట్టి చాలా తక్కువ ప్రైస్ అండి. ఇక్కడ నేను ఒక్క కరక్కాయని తీసుకున్నానండి, చాలండి. మీరు కావాలంటే హెయిర్ చాలా పొడువుగా ఉన్నవాళ్ళు అనుకుంటే ఇక్కడ రెండు ఇలా చిన్న సైజ్ కరక్కాయలను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరక్కాయను మనము ఇలా రోట్లో వేసి పొడిలాగా సన్నగా పొడిలాగా చేసుకోవాలి. దానికంటే ముందు ఇందులో గింజ ఉంటుందండి. ఈ గింజను మాత్రం ఖచ్చితంగా తీసేసి దీన్ని మాత్రమే మనము పొడిలాగా చేసుకోవాలి. ఈ కరక్కాయ పొడిని మరీ సన్నగా పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఇలా మనం దంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుంటాం కాబట్టి బరకగా దంచుకున్నా సరిపోతుంది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ ఉసిరికాయలండి. మీరు natural ఉసిరికాయలు తీసుకుంటే ఇంకా రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నాను. మార్కెట్లో సీజన్ బట్టి మనకి అవైలబుల్గా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము వీటిని తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు ఉసిరికాయలను తీసుకున్నానండి. ఇలా నైఫ్తో మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో ఉండే గింజను మాత్రం తీసేయాలి. ఇక్కడ హెయిర్ని బట్టి కూడా ఉసిరికాయలను తీసుకోవాలండి. నా హెయిర్ చాలా చిన్నగా ఉంది కాబట్టి నేను ఇక్కడ రెండు ఉసిరికాయలను తీసుకున్నాను. హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు అయితే ఫోర్ ఉసిరికాయలు అయితే సరిపోతాయి. ఇక్కడ నేను గుప్పెడంతా గోరెంటాకును తీసుకున్నానండి.
ఇక్కడ లేత తీసుకున్నానండి, ఎందుకంటే లేతది మనము ఆకులను కూడా ఇలా తెంపి ఈజీగా మనం మిక్సీ పట్టుకోవచ్చు. అంతేకాకుండా త్వరగా ఎర్రగా పండే అవకాశం ఉంటుందండి. ముదిరిన ఆకు కంటే ఇక్కడ లేత ఆకుకే ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇవ్వండి. ఎందుకంటే మనం ఇలా కాడలను కూడా దీంట్లోనే డైరెక్ట్గా వేసి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, చాలా త్వరగా మిక్సీ మిక్సీ పడుతుంది. అలాగే మనకి త్వరగా ఆ hair అనేది ఎర్రగా అయ్యి తర్వాత బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ మనము ముందుగా దంచుకున్న కరక్కాయ పొడి ఉంది కదండి, దాన్ని కూడా ఇలా మనము ఈ మూడింటిని ఒక దాంట్లో వేసేసి కొన్ని వాటర్ మునిగేంత వరకు వేసేసి మీరు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచేసేయండి. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మాత్రమే ఉంచేస్తున్నాను. ఇక్కడ ఇంకొక టిప్ని కూడా చెప్తున్నానండి. ఈ మూడింటిని మీరు మూకుడు ఉంటుంది కదండి, అల్యూమినియం కడాయి, దాంట్లో వేసి నైట్ అంతా అలాగే ఉంచేసారనుకోండి, ఇది తెల్లారి మనం చూసే వరకు బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అలా అయినా కూడా మీరు హెయిర్కి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. నాకు ఇక్కడ అంత టైం లేదు కాబట్టి నేను వీటిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. అలా అయినా హెయిర్కి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ పట్టుకొని సన్నని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకి దాంట్లో ఉండే రసం అనేది పూర్తిగా వచ్చేస్తుందండి. అప్పుడు దీన్ని కూడా మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా మెత్తని పేస్ట్ లాగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసి ఈ గుజ్జునంతా కూడా ఇలా టీ వడపోసే జాలిలోకి వేస్తే దాంట్లో ఉండే రసం అనేది పూర్తిగా కిందికి వచ్చేస్తుంది. స్పూన్తో కానీ లేదా చిన్న బౌల్తో మనము ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, దాంట్లో ఉండే లిక్విడ్ అంతా కూడా ఇలా బౌల్లోకి వచ్చేస్తుందండి. నాకైతే ఇక్కడ ఇలా స్పూన్తో అనేసేగానే మన హెయిర్కి సరిపడినంత కూడా వచ్చేస్తుంది. ఇలా రసాన్ని కాకుండా మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్నైనా కూడా హెయిర్కి అప్లై చేయొచ్చు. కానీ మన హెయిర్కి అంత సరిగ్గా ఇది పూర్తిగా అంటుకోదండి. ఇలా అయితే పూర్తిగా మనము హెయిర్కి అప్లై చేయొచ్చు కాబట్టి ఇలా లిక్విడ్ని మాత్రమే తీసుకోండి. నువ్వుల నూనె కానీ లేదా ఆవాల నూనె ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే యూజ్ చేయండి. కొబ్బరి నూనెను మాత్రం అస్సలకే యూజ్ చేయకూడదు. ఇక్కడ వన్ స్పూన్ కానీ లేదా టూ టీ స్పూన్స్ మాత్రమే వేసుకోండి. ఇది త్వరగా కరిగిపోదండి. మనము స్పూన్తో ఒక ఇలా టూ త్రీ టైమ్స్ బాగా కలిపేసామనుకోండి, ఈ రసంలో ఇది పూర్తిగా కరిగిపోతుంది. చూసారు కదండి, ఇలా మనం కలిపేసిన తర్వాతనే మనకి ఆయిల్ అనేది ఏర్పడుతుంది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాతనే మనం దీన్ని హెయిర్కి అప్లై చేయాలి. చూడండి, లిక్విడ్ అనేది ఇలా ఉంది కదా. దీన్ని మీరు డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకున్నారనుకోండి, అంత త్వరగా ఇది హెయిర్లోకి వెళ్ళదు. కాబట్టి మన ఇంట్లో కాటన్ కానీ దూది ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే యూజ్ చేయండి. ఇక్కడ చూసారు కదండి, నాకైతే చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వచ్చేసిందండి. మనము బయటికి కానీ ఫంక్షన్స్కి, అకేషన్స్కి లేదా ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు ఈ వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ప్రాబ్లమ్గా అనిపిస్తుందండి. ఎందుకంటే మనం దీన్ని వెంటనే మనము బ్లాక్ కలర్లోకి మార్చుకోలేం కదా. ఇలా మనము ఒకేసారి మనము హెయిర్కి అప్లై చేసామనుకోండి, చాలా త్వరగా పూర్తిగా అయితే వైట్ అనేది ఏర్పడదండి, కొద్దిగా కలర్ అనేది చేంజ్ అనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో గోరెంటాకును మనము ఉసిరికాయను వేయటం వలన కొద్దిగా రాగి రాగిగా కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుందండి. పూర్తి కలర్లోకి రావాలి అంటే మీరు ఒక త్రీ టైమ్స్ అప్లై చేస్తే పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ దూదిని తీసుకొని మనం తయారు చేసుకున్న ఈ రసంలో ఇలా పూర్తిగా తడిపేసి మన హెయిర్కి అప్లై చేయండి. ప్రతి ఒక్క హెయిర్కి కూడా ఈ రసం అనేది ఉండటం వలన మన హెయిర్ మొత్తం కూడా చాలా త్వరగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ కరక్కాయ పొడిని మంచినీటితో కలిపి తగ్గితే వాంతులు తగ్గుతాయండి, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా కరక్కాయను చాలా వరకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా దగ్గుకు ఉపయోగపడుతుందండి. దగ్గు అనేది చిటికలో తగ్గిపోతుంది. కరక్కాయ ముక్కలను నీటిలో నానబెట్టి నీటిని తాగితే కూడా హార్ట్కి మంచిది. కరక్కాయ వల్ల చిగుళ్ళు దృఢంగా తయారవుతాయి, దంతాలకైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది గమ్ములాగా మన హెయిర్కి అతుక్కపోవటం వలన కూడా మన హెయిర్ అనేది వైట్ హెయిర్ రాకుండా బ్లాక్ కలర్లోకి రావటానికి చాలా యూజ్ అవుతుందండి. మీరు కావాలంటే పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని అడిగి తెలుసుకోండి. కరక్కాయ అనేది చాలా బాగా పనిచేస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. మీరు బయట యూజ్ చేసే వాటికంటే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. ఇది చిన్న పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు. మా అమ్మ హెయిర్కి కూడా దీన్ని ఇలాగే అప్లై చేశానండి. తర్వాత ఇవి ఇలా రాగి రాగిగా కలర్లోకి వచ్చేసాయండి, దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ దూదితో కానీ లేదా ఇలా మనం డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. హెయిర్ అనేది అంత కలర్లోకి వచ్చేసిందండి. చూడండి, హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా అయితే మీరు చూసారు కదండి. చూడండి, నేనైతే ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఒకేసారి పెట్టినానండి, తర్వాత వాష్ చేసిన తర్వాత కలర్ అనేది ఎలాగ మారిందో. అందుకే చెప్పానండి, సంవత్సరంలో త్రీ ఫోర్ టైమ్స్ మాత్రమే పెట్టండి. మీరు దీన్ని రెగ్యులర్గా పెట్టేశారనుకోండి, నెలలోనే మీకు నలుపు వచ్చేస్తుంది. చాలామంది వెంట వెంటనే పెట్టకుండా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయినాక మరొక వన్ వీక్ కానీ లేదా టూ వీక్స్ గ్యాప్ ఇచ్చి మరొకసారి పెట్టిరనుకోండి, వన్ మంత్లోనే మీ హెయిర్ అనేది పూర్తిగా నలుపు రంగులోకి వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ ఒకేసారి పెట్టి చూపించానండి, అది కూడా ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా సరేనండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. చాలామంది వైట్ హెయిర్ అనేది అసలుకి కలర్ అనేది చేంజ్ కాదనుకుంటారు, కానీ నేను చెప్పిన చిట్కాలు పాటించారనుకోండి, ఎంత ఏజ్ వాళ్ళైనా సరేనండి కలర్ అనేది పూర్తిగా మారిపోతుంది. అది కూడా మీరు ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేదు. వైట్ హెయిర్ అనేది పూర్తిగా నల్లగా మారటానికి సంవత్సరంలో త్రీ ఫోర్ టైమ్స్ మాత్రమే యూజ్ చేయండి. ఇక్కడ చూపిస్తుంది నేను ఒక్కసారి మాత్రమే పెట్టి వాష్ చేసినాక చూపిస్తున్నానండి, లేదా నలుపు రంగులోకి మార్చేసేయచ్చు.
ఇక్కడ మీకు టూ త్రీ టైమ్స్ మా అమ్మ మీద రిపీట్ చేసినాక చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా మీకు వైట్ hair అనేది అస్సలకే కనిపించదు. కలర్ అనేది ఇలా పూర్తిగా నల్లగా కానీ లేదా కొద్దిగా ఎరుపు రంగులోకి కానీ మారిపోతుంది. మీరు ఇలా ఎక్కువగా వాడితేనే మనము మన కలర్ అనేది ఎరుపు రంగు నుంచి నలుపు రంగులోకి మారుతుంది. ఎన్నిసార్లు యూజ్ చేస్తే అన్నిసార్లు అనేది మన హెయిర్లో కలర్ అనేది మారుతుందండి. దీనికి మీరు ఎక్కువగా యూజ్ చేయాల్సిన పని లేదండి. సంవత్సరంలో ఒక ఫోర్ టైమ్స్ కానీ మీరు వీక్లీ కానీ లేదా మంత్లీ కానీ మీకు టైం దొరికినప్పుడు అప్లై చేస్తే సరిపోతుంది. చూడండి, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను, ఎక్కడ కూడా వైట్ hair అనేది అస్సలకే కనిపించదండి. చాలామంది ఈ గోరింటాకు పెట్టుకున్న కొన్ని రోజులకే మళ్ళీ కలర్ అనేది చేంజ్ అవుతుందని చెప్తారు. కానీ మనం ఇక్కడ కొద్దిగా అది యాడ్ చేసాం చూడండి, దాని వల్లనే ఇక్కడ చాలా రోజుల పాటు కానీ నెలల పాటు కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుందండి. ఇవి తప్ప నేను ఇక్కడ ఏది యూజ్ చేయలేదండి. నేను ఇక్కడ చూపించినవన్నీ కూడా మీరు ఖచ్చితంగా యాడ్ చేసేనే ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా యూజ్ చేయొచ్చు. ఇవి natural అండి, ఎలాంటి కెమికల్స్ లేదు. నేను ఇంతకు ముందు చూపించింది కూడా కెమికల్ లేదండి, దాన్ని చాలామంది తింటారు. అలాంటిది మనం హెయిర్కి అప్లై చేసే ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు కదండి. చూసారు కదండి, మా అమ్మ hair అయితే ఎంత బ్లాక్ కలర్లోకి వచ్చేసిందో. మీరు దేన్ని అప్లై చేయాలంటే దీంట్లో ముఖ్యంగా కరక్కాయను, అలాగే గోరింటాకును, ఉసిరికాయను ఈ మూడింటిని కలిపి ఇలా మిక్సీ పట్టి హెయిర్కి అప్లై చేశారనుకోండి, చాలా త్వరగా వైట్ hair అనేది పూర్తిగా తగ్గిపోయి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఏజ్తో సంబంధం లేకుండా ఇలా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళందరూ కూడా ఇది హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. నా hair కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఈ టిప్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. నచ్చిన వారు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.